ఆమె ధైర్యమే మంచిగా అయిందమ్మా.
అవునమ్మో.
ఆమె వచ్చిందే మంచిగా అయింది. మీరు డోర్ తీస్తే బాగుండదు, డోర్ ఎక్కించుకోవాలి, గంట సేపు నిలబడాలి మాతో పాటు. దేవుడా దేవుడా, జరసేపు ఉండిపో దేవుడా మా రాఖీ.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, ఆనాటి కాలాన ఉయ్యాలో, ధర్మాంగుడను రాజు ఉయ్యాలో.
ఇవాళ ఊరు వాళ్ళందరం కలిసి బతుకమ్మ సెలబ్రేషన్స్ అయితే చేసుకుందాం అని చెప్పి డిసైడ్ అయిపోయినాం. వీళ్ళ శారీస్ బాగున్నాయి కదా, ఎందుకంటే నేనే సెలెక్ట్ చేసిన, నేనే ప్రొవైడ్ చేసిన కాబట్టి. ఏదో సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటున్నా అని కాదు, జస్ట్ చెప్తున్నా అంతే. ఇప్పుడు వీళ్ళందరూ వస్తా అంటున్నారు, వీళ్ళందరికీ ఏదో ఒక శారీ గిఫ్ట్ చేయాలి అని అనుకున్నా. అందుకే ఈ రకంగా అందరికీ ఒకే కలర్ డ్రెస్ కోడ్ ఉండాలి అని చెప్పేసి ఒక 25 శారీస్ అయితే గిఫ్ట్ చేసేసిన మా వాళ్ళకి. ఇంకా మా సద్దుల బతుకమ్మ సెలబ్రేషన్ స్టార్ట్ చేసేద్దామా?
అందరికీ హ్యాపీ బతుకమ్మ. ఇవాళ మా ఊరు వాళ్ళందరితో కలిసి నేను బతుకమ్మ సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటున్నా. కాకపోతే మా వాళ్ళు ఇంకా రాలే. వాళ్ళు నేను రెడీ అయ్యి గుళ్ళోకి వచ్చిన తర్వాత వాళ్ళు మెల్లగా చీరలు కట్టుకుందామని, ఎట్లా నేను గంటలు గంటలు రెడీ అయిపోతాను వాళ్ళకు కూడా అర్థమైపోయిందేమో, అందుకే ఇప్పుడు వచ్చినా. ఇప్పుడు వాళ్ళు శారీ కట్టుకున్నారు, రెడీ అవుతున్నారు. ఎంత అవుతుందో ఏమో టైం. ఫస్ట్ ఇంకా నేనైతే ఒక బతుకమ్మ చేసేద్దామని చెప్పేసి లేట్ ఎందుకు, నా చిట్టుతల్లి నేను ఇద్దరం కలిసి బతుకమ్మ అయితే రెడీ చేసేస్తున్నాం.
అయితే చిన్నప్పటి నుంచి మేమేం బతుకమ్మ సెలబ్రేషన్స్ అయితే చేసుకోము. కాకపోతే ఇప్పుడిప్పుడే నేర్చుకున్నా, అంటే ఒక 4-5 ఇయర్స్ నుంచి బతుకమ్మ ఎట్లా చేయాలి అనేది నేర్చుకున్నా. సో ఫస్ట్ టైం పర్ఫెక్ట్గా అంటే పర్ఫెక్ట్గా వచ్చింది. అంటే అమ్మవారి గుడిలో చేస్తున్నందుకో ఏమో తెలియదు కానీ ఎంత పర్ఫెక్ట్గా అంటే అంత పర్ఫెక్ట్గా వచ్చింది. మనము ఎప్పుడైనా పాజిటివ్గానే ఆలోచించాలి, ఏదైనా మనం మంచికే అని ఆలోచించాలి తప్ప మనము మనకి ఇట్లా అయ్యింది అట్లా అయ్యింది అని ఆలోచన పక్కన పెట్టేసి పాజిటివ్ వేలో ఆలోచిస్తే మన పక్కనున్న వాళ్ళు కూడా మనతో పాటు వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు అని నా ఫీలింగ్ అంతే. అందుకే నేను ఎప్పుడైనా పాజిటివ్గానే ఉంటా, పాజిటివ్గానే మాట్లాడతా. మా వాళ్ళు వచ్చేసరికి నా బతుకమ్మ అయితే కంప్లీట్ అయింది. పైన గౌరీమాత లోటస్లో కూర్చోబెడితే ఎంత కళగా ఉందో అసలు. ఇంకా నేను ఒకటే మొక్కున్నా దేవుడికి, అంటే చాలా మబ్బులు అవుతున్నాయి, మేము ఆడే అంతవరకు వర్షం రావద్దు అని మొక్కుకున్నా.
ఏ కమాన్ జాను, హాయ్. ఇప్పుడు వస్తారా మీరు బయటికి వచ్చినాక?
ఎవ్వరు వస్తలేరక్క. నేను ఒక్క గంటలో ఒక బతుకమ్మ చేస్తే ఫటాఫట్ మా వాళ్ళు 4 బతుకమ్మలు గంటలోనే చేసేసారు. గంట కూడా టైం పట్టలే, ఒక హాఫ్ అన్ అవర్లో 5 బతుకమ్మలు చేసేసారు. ఇంకా వీళ్ళ శారీస్ ఎట్లున్నాయి అడగడమే మర్చిపోయినా, ఎందుకంటే నేనే ఈ శారీస్ వాళ్ళకి గిఫ్ట్ చేసిన కాబట్టి. నాకైతే తెగ నచ్చేసింది, నేను కూడా కట్టుకుందాం అనుకున్నా. కొంచెం నా వీడియో కదా, అందుకే నేను కొంచెం హైలైట్ అవ్వాలని కకృతి పడి నేను వేరే కలర్ శారీ కట్టుకున్నా అంతే తప్ప వీళ్ళతో మ్యాచ్ చేసుకోవడం నాకు ఇష్టమే, కాకపోతే కొంచెం ఆశ అంతే.
ఫైనల్గా అందరం దండం పెట్టుకున్నాం. మా బతుకమ్మని తీసి బయట పెట్టి ఆడే టైం వచ్చేసింది. దానికంటే ముందు కొంచెం అలకాలి, ముగ్గేయాలి. ఎందుకంటే బతుకమ్మ అంటే అమ్మవారితో సమానం. గౌరమ్మ దేవిని మనం అక్కడ పెడుతున్నాం కాబట్టి మంచిగా అలికి ముగ్గేస్తేనే కదా గౌరమ్మని దాని మీద కూర్చోపెట్టేది. ఎంత బాగా సెలబ్రేట్ చేసుకున్నామంటే అంత మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాం. యాక్చువల్గా మా ఊర్లో ఆడవాళ్ళందరూ కలిస్తే ఒక 1000 మంది దాకా ఉంటారు. అందరికీ శారీ ఇవ్వాలంటే కుదరదు కదా, ఒక్కొక్కరికి ఇవ్వాలి అన్నా కానీ చాలానే డబ్బులు ఖర్చు అవుతుంది. అంత ఇచ్చే అంత కాదులే, కానీ నేనేమనుకున్నా అంటే ఇంకా మా కాలనీలో ఉన్నంత వరకే వినాయక చవితి అప్పుడు ఎవరెవరైతే వచ్చి ఆడిర్రో, సెలబ్రేషన్స్ ఎవరెవరైతే చేసుకున్నామో వాళ్ళకే మళ్ళీ ఈసారి కూడా వాళ్ళకి ఒక గిఫ్ట్ చేద్దామని శారీ అయితే గిఫ్ట్ చేద్దామని అనుకున్నా. కాకపోతే ఇంకా శారీస్ సేమ్ శారీస్ ఉంటే బాగుంటుంది, ఒక్కొక్కరికి ఒక్కో శారీ, ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్యాటర్న్ ఇస్తే బాగుండదు. అట్లా అనుకొని డ్రెస్ కోడ్ లాగా అందరికీ సేమ్ శారీస్ అయితే ఇచ్చేసిన. అది కూడా మా కాలనీ వరకే. ఇంకా వేరే వాళ్ళు కొంతమంది కొంచెం ఫీల్ అయ్యారు, మాకెందుకు ఇవ్వలేదు అని. నిజానికి ఫీల్ అవుతారు, ఎందుకంటే కాలనీ అంటే ఇది పెద్ద సిటీ కాదు కదా, ఊరంటే ఒక చిన్న ఊరు, అందరికీ ఇస్తే బాగుండు అని అనిపించింది. కాకపోతే ఇంకా దేవుడు నాకు అన్నీ ఇంకా ఇంకా ఇస్తూ ఉంటే ఇచ్చేంత స్తోమత నాకుంటే నేను కంపల్సరీ అందరికీ హెల్ప్ చేస్తాను. నిజం చెప్పాలంటే ఈ ఊర్లో ఇంకా సగానికి సగం మంది నాకు తెలియదు. నేను అందరికీ తెలుసు, కాకపోతే వాళ్ళే నాకు తెలియదు. అందరికీ గుర్తుపట్టే టైం అయితే వచ్చేసింది, ఎందుకంటే నేను కొంచెం పెద్దగా అయినా ఇప్పుడు ఊర్లో ఇల్లు కట్టుకున్నా, రెగ్యులర్గా వస్తూ ఉంటా కాబట్టి ఇంకా ఇప్పటి నుండి అందరి గురించి అన్నీ తెలుసుకుంటా. యాక్చువల్గా నేను ఆరెంజ్ కలర్ డ్రెస్ వేసుకుందాం అనుకున్నా, బ్లౌజ్ కుదరలేదు. నేను నా చిట్టుతల్లి ట్విన్నింగ్ వేద్దాం అనుకున్నా. ఇంకా బ్లౌజ్, నేను వేసుకునే లెహెంగా అదంతా సెట్ అవ్వడానికి చాలా టైం పడుతుంది కాబట్టి ఈ శారీ కట్టుకున్నా, లేకపోతే ఇంకా అందరం మంచిగా మ్యాచ్ అవుతుండే. ఏంటో ఏమో నా చిట్టి తల్లికి మేకప్ వెయ్యగానే, మేకప్ అంటే పెద్ద హెవీ మేకప్ కాదు, జస్ట్ పౌడర్ అది ఇది రాయగానే 5 మినిట్స్లో ఆమె మేకప్ అంతా చెదిరిపోతుంది. చాలామంది అంటారు మీ పాపకు మంచి రెడీ చేయొచ్చు కదా అనేసి అడుగుతూ ఉంటారు. ఆమెకు నేను రెడీ చేస్తా, కానీ 5 మినిట్స్లోనే ఆ మేకప్ అంతా ఏం చేస్తుందో తెలియదు కానీ పోతుంది. ఇంకా మా అమ్మమ్మ విషయానికి వస్తే, అమ్మమ్మ డ్యాన్స్ చేయాలంటే ఇక మేమందరిలాగా ఇప్పుడు మేమందరం ఎగురుతున్నాం, క్లాప్స్ కొడుతున్నాం, వంగి వంగి ఆడుతున్నాం. అదంతా అమ్మమ్మకు చేత కాదు కాబట్టి మధ్యలో నించోబెట్టినాం. ఇంకా ఆమె డ్యాన్స్ అయితే మామూలుగా లేదు, మేం చేసేదానికంటే వందింతలు ఎక్కువనే చేసింది. మా అమ్మమ్మని చూస్తుంటే ఇంకా మాకు ఎనర్జీ ఇంకెక్కువనే అయ్యింది. చాలా నవ్వుకున్నాం. అంటే ఈ ఏజ్లో కూడా ఇంత యాక్టివ్గా ఇంత ఎనర్జెటిక్గా డ్యాన్స్ చేయాలి అంటే మామూలు మాట కాదు. ఇంకా ఫైనల్గా బతుకమ్మ సెలబ్రేషన్స్ అయితే కంప్లీట్ అయిపోయింది అని అనుకోకండి, ఎందుకంటే ఇప్పుడు నిమజ్జనం చేయాలి, ఇదే పెద్ద టాస్క్ మాకు.
దీని తర్వాత నిజంగా ఇది లైఫ్ లాంగ్ మెమరబుల్. అంటే ఫస్ట్ బతుకమ్మనే మాకు ఇంత ఇట్లాంటి సిచ్యువేషన్ వస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా అంటే చాలా నవ్వుకున్నాం, చాలా హ్యాపీగా చాలా ఎంజాయ్ చేసినాం. అసలు ఏమైంది ఏంటి అనేది మీరే చూడాలి, అంటే చూస్తేనే అర్థమవుతుంది అనుకోండి. కాకపోతే నిజంగా నేను చెప్తూ ఉంటే ఇక్కడ వాయిస్ ఓవర్ ఇస్తుంటే కూడా నాకు హ్యాపీ అనిపిస్తుంది. అంటే ఎక్కడ లేని సంతోషం, ఎందుకంటే ఇంత సక్సెస్ఫుల్గా.
ఇగో ప్రతిసారి వర్షం వస్తుంది, వినాయకుడి దగ్గర అట్లే వర్షం వచ్చింది, ఇప్పుడు అట్లే వర్షం వస్తుంది. వానదేవుడు ఎంత కరుణిస్తుండో ఆశీర్వదిస్తుండు మాకు. సర్లే ఇంకా మేము నిమజ్జనం అయితే చేసేస్తున్నాం. ఇంకా మా గ్యాంగ్ వస్తుంది వెనకాల. ఫస్ట్ మేము నడుచుకుంటూ వెళ్తాం. మీకు కార్ పెట్టేసారు, లేకపోతే ఇంకా మంచిగా అవుతుండే సేఫ్గా. నెక్స్ట్ ఇయర్ వచ్చే సంవత్సరం వరకు గుర్తుండాలి ఇది, అందుకే గుర్తుండేటట్టే చేస్తుండు. ఏ అమ్మ ఏం నిజంగా ఏం మాట్లాడతారు?
మన దాంట్లో ఏం సార్ మాట్లా అలుగుతా అట్లనే.
నలుగురు భలే కొని భూలు
బతుకమ్మ చల్మలి చెట్లు కాలే చేయకనా ఖాళీ.
సేన్ బలాల तो खामा
మస్తు రేట్కి
బిరంగా.
చేద్దాం.
నాకు భయం అవుతుంది, ఏంటంటే నాకు వాటర్ చూస్తేనే భయం అవుతుంది. ఇదేమో నాగార్జున సాగర్ కూడా ఇంత నిండిందే లేదో కానీ మా చెక్ డ్యామ్ దగ్గర అయితే మస్తు నిండింది, బురుబుంగా అయితే మస్తు నిండింది. ఆ వాటర్ మొత్తం మంచిగా కనిపిస్తుంది ఇంకా. వాళ్ళు చెక్ డ్యామ్కి చూసి మా వాళ్ళు తక్కువ భయపడతలేరు. వానదేవుడు చూడు ఈయన నిమజ్జనం అయ్యేటట్టుంది మా బతుకమ్మ.
పోదాం.
అది ఘోరంగా ఉంది నిజంగా, దారి లేదు.
దారి ఈడ నిలబడ్డాం రా.
పా, పా. ఇది వేసేస్తా, ఇదేంటి వేసి కింద మళ్ళీ పూలన్నీ పడతాయి.
ఏ, చలో రా,
ఎట్లా చేద్దాం చెప్పు? ఉయ్యమ్మో
రా.
ఇగో రూపాయి బిల్ల ఈడ వేసిర్రు ఎవరో.
గణేష్ ఏం వచ్చిండు.
ఉండు. ఇగో ఏమైందిరా, భయం అవుతుందా? నువ్వు ఫస్ట్ మెల్లగా.
సార్ మధ్య.
అదే అదే దిగండి దిగా దిగండి. నాకు పట్టుకోరి వాళ్ళు అళ్ళనే లోపల కొట్టుకోపోకండి. కాదు గౌరమ్మ నీకు ఇట్లా వేసుకోరు.
దేవుడా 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 జరసేపు ఉండిపో దేవుడా మారాకి.
దా దా దా. అత్తమ్మ దా.
ఏం కాదు మమ్మీ,
ए पानी ज्यादा आ रहा।
పట్టుకో, నువ్వు పట్టుకో.
ఏమో
లేకపోతే ఇద్దరం దిగుదామా?
ये काय मते राती
ఆగు, ఆగు, ఆగు.
పట్టుకుంటారు.
बाय बाय बाय.
ఏం లేదు, ఏం లేదు, మంచిగా ఉంది. ఏం లేదు. మంచిగా ఉంది. అట్లా వేయొద్దు, అట్లా వేయొద్దు, అట్లా వేయొద్దు. నేను ఆగు, ఆగు. దారా నాన్న.
अरे आपण दोन गुजारी आहे का मनी या सारी वजा करना के
అట్లే తీసేసేయ్, అంతే, అట్లే తీసేసేయ్, వదిలేయ్. అది మంచిగా ఎందుకోసము అయిపోయా. సేఫ్లీ అది ఇచ్చేయరు ఇక. నాకు పట్టుకో, ఈ చేయి పట్టుకో పిన్ని, పిన్ని ఈ చేయి పట్టుకున్నాను, ఈ చేయి, ఈ చేయి పట్టుకో.
చేయం. పానీ జాదా అనుకునే
అది ఇచ్చేసేయ్.
ఇది ఇచ్చి పెట్టాలి కదా, ఇది చీ ఏదో గప్పినావు కదా.
ఇది కూడా పూసుకోవాలి అట్లే, వాళ్ళ కోసం ఉంచుదాం.
నేను వచ్చిందే మంచిగా అయింది, లేకుంటే
అవును, ఆగమైతుండే.
हम तो फिर
అవును, అట్లా భయపడతారు నిజంగా. అది మంచిగా పోయింది నాకు.
సేవే నాతి ఏర్పడ
వర్షం మనం చూడు, ఆ వర్షం ఈ వర్షం
ఇది బాగుంటదంట.
ఇది మంచిగా పోతుంది కదా.
వచ్చే పిల్లిగా పిన్ని వచ్చే పిల్లిగా.
బాబాయ్ వర్షంలో మా నిమజ్జనం ఫస్ట్ బతుకమ్మ సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్. ఇగో ఇగో పిన్ని నువ్వురా.
ఆమె ధైర్యమే మంచిగా అమ్మా, ఆమె వచ్చిందే మంచిగా అయింది.
అవునమ్మో బాగానే నాకు ఇక్కడ నుంచి చేస్తుండే. నిండింది. ఇగో ఇదే, ఇగో చూడు, ఇప్పుడు ఇది ఫుల్ లోతుది.
నిండి పోతుంది.
ఆమె ఓ మస్తు లోతుందంటున్నాయి.
ఏంది రెండు బిల్డింగ్ల లోతుది ఇప్పుడు.
పోదామని మనం. నాకు భయం అవుతుంది షామ్.
కాకపోతే ఇంత తడుచుకుంటూ మెల్లమెల్లగా వర్షం ఎక్కువ. నిజం సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్, సక్సెస్ఫుల్లీ ఇంత వర్షంలో. నిజంగా అమ్మవారి ఆశీర్వాదం, వానదేవుడి ఆశీర్వాదంతో మొత్తం అంతా అయిపోయిన తర్వాత ఇంకా ఫైనల్గా డాన్స్ చేసి అంతా అయిపోయింది. నిమజ్జనం చేద్దామన్న టైంకి వర్షం పడ్డది. ఇంకా హ్యాపీగా నిమజ్జనం చేసేసినాం. Thank God, first time మా కాలనీ వాళ్ళతోని నేను సెలబ్రేట్ చేసిన, సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్. ఏం లేవు,
మేము వద్దామని కూడా అదే అనిపిస్తుంది, మళ్ళీ ఎట్లా తిప్పాలని.
ఏమి లేవు, ఈయనే వేస్ట్ తిట్టి తిట్టి వచ్చినా మనకి.
చిన్న చెరువు ఉంది రా.
చిన్న చెరువు అంటే ఇగో ఇది చిన్న చెరువు, చిన్న చెరువు.
గుడాకొండ వాటర్ ఫాల్స్ 2.
మీరు డోర్ తీస్తే బాగుండదు, డోర్ ఎక్కించుకోవాలి, గంట సేపు నిలబడాలి మాతో పాటే అందా అంతే. డోర్ ఎక్కించుకోర్రి.
నేను దిగరాదురా, గొడుగు పట్టుకొని.
వాళ్ళు తడవాలి మరి. నాకేమవుతుంది? ఇప్పుడు మాకు అయిపోయింది పని.
వర్షంలో తడిచి మా వాళ్ళకి పిచ్చిలేసింది. ఆగు, ఆగు, ఆగు. పూర్తిగా చంద్రముఖిగా మారిన గంగ
మామూలు అసలే. ఇది బోడకొండ వాటర్ ఫాల్స్ 2.
రా అత్తమ్మ, కూర్చో స్వప్న. రా అత్తమ్మ. అస్సలు నమ్మలేను. Hi hi hi. ఓకేనా? పాట పెట్టరా. ఆల్రెడీ తడిచావు. ఎక్కడి నుంచి వస్తున్నాయో, ఎట్లా వస్తున్నాయో వాటర్ అర్థమైతలే. నెత్తి మీద పోసుడే.
అంటే మమ్మీ కనగొనిన కుంట ఇది.
Bodakonda water falls.
రాకి మమ్మీ కనగొని.
మేమైతే బాగా ఏడిచినాం అక్క, మీరు తెలిసిపోయిరని బాధపడ్డాం.
మీతో బాగా ఏడుతున్నామంటే ఏమైంది అని అనుకున్నా.